ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
ఈ సినిమా ఇండస్ట్రీకైనా రాజకీయ ఈ దీనిలోకైనా రావడానికి అసలు కారణం ఏంటి? మీకు చిన్నప్పటి నుంచి సినిమాలు చేయాలన్నా మీరు చాలాసార్లు చెప్పారు ఎన్టీఆర్ అంటే నాకు చాలా అభిమానము అని. ఆయన మీద అభిమానంతో సినిమాల్లోకి వచ్చారా?
మా అమ్మ నాన్న ఎన్టీ రామారావు గారు అభిమానులు. బా చూడరా ఎట్లుండో దేవుడురా, ఒరేయ్ నువ్వు పెద్ద అయినాక ఏమవుతావో మాకు అనవసరం, కానీ ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూడాలిరా, మా కళ్ళతో చూసినట్టుగా ఫీల్ అవుతాం, నిన్ను అన్నందుకు ధన్యం అనుకుంటాం అని అన్నారు మా అమ్మ నాన్న. మరి వాళ్ళ మాట అది శాసనం అయిందో లేక నా చిన్నతనంలోనే చనిపోయారు కనుక దేవుడి దగ్గర పోయి ఏం గొడవ చేశారేమో.
మా అబ్బాయిని
సినిమా యాక్టర్ అయ్యాను, అన్నగారింటికి డైరెక్ట్గా వెళ్ళేవాడిని, సీఎంగా క్యాబినెట్ మీటింగ్లో ఉంటే కూడా వెళ్ళిపోయేవాడిని నేను.
అదే.
అంటే నాకు ఫుల్ పర్మిషన్ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పాడు, తమ్ముడు నా తమ్ముడు ఎప్పుడు వచ్చినా పంపాలి అని. ఆయనతో పాటు టిఫిన్ చేశాను, ఆయనతో పాటు కూర్చున్నాను పక్కనే, ఆయనతో పాటు ఫ్లైట్లో కూడా తిరిగాను, ఆయన పెట్టిన పార్టీలో 3 సార్లు ఎమ్మెల్యే మంత్రిని అయ్యాను.
పనిచేశారు.
ఇదంతా మరి మా నాన్న మా అమ్మ అభిమానులు, నేను కాదు. కానీ మా అమ్మ నాన్న ఆయన అభిమానులు కావటం వల్ల నేను ఆయన అభిమాని అయ్యాను.
దృఢ సంకల్పం వాళ్ళది.
అంటే అప్పుడు మెడ్రాస్లో కదా ఎన్టీ రామారావు గారు వీళ్ళందరూ ఉండేది, సినిమా ఇండస్ట్రీ ఉన్నది మెడ్రాస్లో.
అవును.
మద్రాస్ పోయి ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూడాలిరా, ఎట్లా సాధ్యమైంది నాకు? నేను సినిమా ఫీల్డ్కు నాకు సంబంధం లేదు, మా ఫాదరు మా మదరు వాళ్ళ ఫోర్ ఫాదరు సంబంధం లేదు.
అవును.
ఖమ్మం జిల్లా, ఖమ్మం నుంచి మద్రాస్ ఎట్లా పోతా, ఎట్లా చూస్తా, అది సాధ్యమయ్యేదైనా?
చూస్తా.
కానీ మా అమ్మను చూడాలంటే అలాగమ్మా తప్పకుండా అమ్మా, డాడీ తప్పకుండా డాడీ అన్నా.
కానీ సార్ మీకు ఎప్పుడైనా అనిపించిందా వాళ్ళు ఇవాళ రోజున ఉండుంటే, అంటే మీరు ఎన్టీ రామారావు గారిని కలిసి అంత దగ్గరగా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ఉంటే ఎంత బాగుండేది అన్న ఫీలింగ్ వచ్చిందా?
ఫీలింగ్ కాదు, ఓ పబ్లిక్ మీటింగ్లోనే చెప్పా.
అవునా?
ఎన్టీ రామారావు గారు చీఫ్ గెస్ట్ ఆ ఫంక్షన్కి, రౌడీ గారి పెళ్ళాం, తిరుపతిలో 100 days function. NT Ramarao గారే మాకు సీట్లు ఇచ్చేది. ఏయ్ రావయ్య babu mohan మాట్లాడవయ్య అన్నాడు మోహన్ బాబు గారు. అమ్మో అన్నగారి ముందు నేను మాట్లాడటం లే మాట్లాడవే అన్నాడు. అంటే నేను లేదంటున్నా, నన్ను గద్దిస్తున్నాడు, కోపడుతున్నాడు. ఏమది, ఏమి తమ్ముడు, ఏమది అన్నగారు. అన్నగారు మాట్లాడమంటే మాట్లాడను అంటున్నాడు, తమ్ముడు మాట్లాడండి అన్నాడు. అసలు ఎన్టీ రామారావు గారు ముందు మాట్లాడటం, స్పీచ్ చేయటం అంటే అందులో కొత్త కదా.
అవును అవును.
నేను భయం భయంగా మైక్ దగ్గరికి వెళ్ళి మొదలుపెట్టా.
ఓకే.
ఏంటిది కళ నిజమా, ఎన్టీ రామారావు గారు నన్ను మాట్లాడమనడం, తమ్ముడు మాట్లాడన్నారు, నేనేంటి అసలు, నేను సినిమా యాక్టర్ కావడం ఏంటి, అన్నగారిని కలవటం ఏంటి, ఇవాళ అన్నగారితో షీల్డ్ తీసుకున్నాను.
అవును.
మా అమ్మ నాన్న, ఇదంతా మా అమ్మ నాన్న కథే.
వాళ్ళ ఆశీర్వాదం.
దేవుడి దగ్గరికి పోయి ఏదో అక్కడ ఏ నిరాహార దీక్ష చేసి ఉంటారు, నన్ను సినిమా యాక్టర్ అయ్యేలా చేసి ఉంటారు, ఆ దేవుడు ఈ ఆశీర్వాదాలు ఇచ్చి ఉంటారు, నేను అన్నగారిని కలుసుకునేలాగా ఈ సినిమాలో నాకు మోహన్ బాబు అన్నతోటి క్యారెక్టర్ ఇప్పించి ఉంటారు. ఇవన్నీ చెప్పి మా అమ్మ నాన్న ఖచ్చితంగా పైన చూస్తుంటారు ఇప్పుడు. ఎందుకంటే మా నాన్న అమ్మ ఎన్టీ రామారావు గారి అభిమానులు, నన్ను ఎట్లా కోరారు, మరే నువ్వు నిజంగా మా కొడుకు అయితే దగ్గర నుంచి చూడాలరా ఎన్టీ రామారావు గారిని, మద్రాసు పోయి
తల్లిదండ్రుల కోరిక తీర్చిన కొడుకు సార్ మీరు.
నేను చెప్పింది ఇదంతా చెప్పితే నన్ను పిలిచి కౌగులించుకున్నాడు ఎన్టీ రామారావు గారు. కౌగులించుకున్నాక ఇక అప్పటి నుంచి నేను ఎప్పుడు పోయినా కమాన్ తమ్ముడు అనేవారు. నేను ఇక ఊ అంటే పోయేది, ఆ అంటే పోయేది, ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు పోయేది. అట్లా అన్నగారితో మా అమ్మ నాన్న అన్నది అన్నగారికి ఎన్టీ రామారావు గారికే చెప్పాను. చాలా మెచ్చుకున్నారు. ఇక అప్పటి నుంచి తమ్ముడు చాలా బాగా మాట్లాడతావు, ఇప్పుడు మా గురించి ఏం మాట్లాడతారు ఎప్పుడు అనేవారు. ఏం మాట్లాడతావు ఎక్కువ
అంటే యాక్చువల్గా సార్ మీ వాయిస్ వింటే మంచి బేస్ వాయిస్ మీది, అందుకే రామారావు గారికి కూడా మీరు మాట్లాడితే బాగుండని అనిపించిందేమో.
<laughs> బాగా కాదు, మీరు తమ్ముడు మీరు చాలా బాగా మాట్లాడతారు, కమాన్ మాట్లాడండి అనేవారు.
మీలో రాజకీయ నాయకుడిని చూసుంటారు ఆయన అప్పుడే.
అబ్బ నన్ను ప్రచారంలో పంపేది కదా, అప్పటి నుంచి ప్రచారంలో పంపేది నేను.
ఆహా.
తమ్ముడు మీరు వారి దగ్గరికి వెళ్ళండి, వారిని గెలిపియండి అని పంపేవాడు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా అసలు ఫస్ట్ నా ప్రచారంతోనే గెలిచాడు.
ఓహో, సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నారు కదా సార్ మీ ఇది.
టికెట్ ఇప్పించింది నేనే, అన్నగారికి చెప్పింది. అట్లా అన్నగారు చాలా అభిమానించేవారు కనుకనే అన్నగారు చనిపోయాక లేదు అన్నగారు ఎందుకు నన్ను బాగా మాట్లాడతావు అనేవాడు, ప్రచారాలకు పంపేవాడు. అన్నగారు ఉంటే డెఫినెట్గా నాకు ఎట్లుండనో, ఒక పొలిటికల్గా తమ్ముడు కమాన్ పోటీ అంటే చేయాల్సి వచ్చేదేమో ఇవన్నీ అనుకొని నేను టీడీపీలో ఉండిపోయాను.
ఖచ్చితంగా. తెలుగుదేశం పార్టీ 3 సార్లు ఎమ్మెల్యేగా.
అంతకుముందు పాలిటిక్స్లో ఉట్టిగా ప్రచారానికి పోయేదంతే.
కానీ అక్కడ కూడా మీరు సక్సెస్ నిరూపించుకున్నారు సార్. చాలా షార్ట్ పీరియడ్లో ఎలా అయితే సినిమాల్లో నిరూపించుకున్నారో యథావిధిగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీలో కూడా మీరు అంతే మీది
ఏ సినిమా యాక్టర్ 3 సార్లు ఎమ్మెల్యే కాలేదు.
లక్కీ అని మీరు ప్రూవ్ చేసుకున్నారు.
అన్నగారే నా దేవుడే కాలేదు,
అదే అదృష్టం నిజంగా సరే, అది మా అదృష్టం కూడా.
అది నా అదృష్టం.
ఎందుకంటే ఇంత మంచి నటుడు మీకు అసలు మీ కాల్ షీట్స్ కూడా దొరకని పరిస్థితుల్లో సరే మీరు అన్ని కాల్ అంత బిజీగా ఉన్న టైంలో రాజకీయాల్లోకి రాగానే ఎప్పుడైనా సినిమాను వదిలేశాను అన్న ఫీలింగ్ వచ్చిందా?
అంటే ఆ ఫీలింగ్ రాలేదు కానీ కొన్ని అలాంటి టెన్షన్సే ఉంటాయి. అమితాబ్ బచ్చన్ గారు లాంటి వాడే 6 నెలల్లోనే రిజైన్ చేసి పారేశాడు. కృష్ణ గారు కానీ జమున గారు కానీ వీళ్ళంతా వచ్చి అని వదిలేశారు పాలిటిక్స్ని.
కానీ నన్ను సి నారాయణ రెడ్డి గారు అనేది, చంద్రబాబు గారు కూడా చాలాసార్లు నువ్వు మొండోడివి, లేకుంటే నిలదొక్కుకోవడం రాజకీయాలు అంత ఈజీ కాదు
కష్టం సార్. అవును. హ్మ్.
అని అన్నారు.
హ్మ్.
అంటే అలా ఉంటాయి పరిస్థితులు.
ఆ!
ఒకడేమో ఈ పని చేయొద్దు అంటాడు, ఒకడేమో చేయాల్సిందే అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
చేయకపోతేనేమో వాడు ఏడుస్తాడు, ఏదో పేదోడు.
<chuckles> అదే. అదే. కానీ ఎక్కడికెళ్ళినా మీకు అదృష్టం కలిసొస్తూనే ఉంది సార్. మీరు ఎక్కడ మీరు ఎంట్రీ ఇచ్చినా కూడా అక్కడ సక్సెసే చూసారు మీరు. ప్రతి చోట.
నిజమే నిజమే.
హ్మ్. ఇంతలా మీరు ఒక చాలా షార్ట్ పీరియడ్‌లో వచ్చినప్పుడు, ఒక సినిమాలో పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నా కూడా పక్కన పెట్టి, మీకు ఒక హీరోయిన్ పక్కన ఒక డాన్స్ చేసే అవకాశాన్ని అంత పెద్ద ఛాన్స్ వచ్చింది. అది మీకు ముందు నుంచే తెలుసా? నేను ఇది చేస్తాను అని? లేదంటే అప్పటికప్పుడు ఏదైనా ప్లాన్ చేసుకొని వచ్చినారా?
ఎట్లా చేస్తారు అది? కథ రాసేటప్పుడే అనుకుంటారు ఎట్లా తీయాలి సినిమా అని.
హ్మ్. కాదు. ఆ! సినిమా తీయాలని. ఆ!
స్క్రీన్ ప్లే అంటారు కదా, స్క్రీన్ ప్లే అంటేనే సినిమాని ప్లానింగ్.
ఆ! హ్మ్.
దీంట్లో ఏమేమి కావాలో మసాలాలు ఈ కథకి,
హ్మ్.
ఎట్లా ఇది సక్సెస్ కొట్టాలా, కొట్టాలంటే ఏమేమి మసాలాలు కలపాలా, అవన్నీ ముందే ఉంటుంది ప్లానింగ్.
అవును. ఆ! ఆ!
గబక్కన తెల్లారిసరికి ఇటింత ఇటింత కట్ చేసి మధ్యలో చూస్తున్న పాట అట్లా కాదు.
ఆ!
మా అదృష్టం అది.
హ్మ్.
కథ రాసేటప్పుడే బాబు మోహన్కు పాట పెట్టాలని.
Babu Mohan గారి చేత పాట పెట్టాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే నా క్రేజ్ ఎంత దూరం పోయిందంటే, సానా యాదిరెడ్డి గారని హైకోర్టు లాయరు, ఆయన తీసిన సినిమా ఇది పిట్టల దొర అనే సినిమా, ఆలి హీరో.
హ్మ్. పిట్టలు. ఆ!
ఆ సినిమా రిలీజ్ కాలే 3 నెలలు.
హ్మ్.
ఎట్లా నాకు ఏదన్నా ఒకటి దారి చెప్పండి సినిమా రిలీజ్ చేసుకోవడానికి, 3 నెలల నుంచి ట్రై చేస్తున్నా, ఎవరు ఏ బయ్యర్ రావట్లేదు, ఏ డిస్ట్రిబ్యూటర్ రావట్లేదు అని ఒక డిస్ట్రిబ్యూటర్ని అడిగినట్టు పోయి, ఆయన నవ్వి, పిచ్చోళ్ళయ్యా మీరు, ఏముంది ఈ సినిమాలో, కనీసం babu mohan పెట్టండి, ఒక పాట పెట్టండి, చూడండి మీ సినిమా, babu mohan లేడుగా మీ సినిమాలో అన్నారు.
ఆ! ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఓ 2 సీన్లు పెట్టండి, లేకుంటే ఒక పాట పెట్టండి అంటే ఇక నా దగ్గరికి వచ్చారు.
ఆ!
నాకు 3 నెలల దాకా నా డైరీ ఖాళీ లేదు.
హ్మ్.
సరే 2 నెలల తర్వాత ఒక 2 రాత్రులు వేరే షూటింగ్ క్యాన్సిల్ అయింది.
ఓకే. ఆ!
నాకు వీళ్ళు గుర్తొచ్చారు, అరే పాపం రిలీజ్ కాలేదు కదా సినిమా, 3-4 నెలలు అయింది అని ఫోన్ చేసి, ఏమండి రేపు ఎల్లుండి 2 రాత్రులు దొరికినాయి నాకు, చేసుకుంటారా అన్నారు.
ఆ! ఓకే. ఆ!
అయ్యో చేసుకుంటాం సార్ అన్నారు. సార్ ప్లాన్ చేసుకోండి, నేను మద్రాస్ నుంచి వస్తున్నాను. మద్రాస్ నుంచి వచ్చేసారు.
ఆ!
వచ్చి షూటింగ్ ఎక్కడని అడిగినా, నేను అప్పుడే అక్కడే అడిగిన, సారథిలో పెట్టుకుంటామన్నారు.
ఆ! హ్మ్. ఆ!
ఎక్కడండి షూటింగ్ అని అంటే, సార్ సారథి దొరకలేదు, మేము ఎక్కడ చేయాలని ఆలోచిస్తున్నాం, కానీ టైం అయిపోతుంది సార్, ఏం చేయాలని అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని. మరి ఎట్లా ఎవరిచ్చిండ్రో సజెషన్ తెలియదు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు రోడ్డు,
ఆ!
అంటే అరౌండ్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ TV9 దగ్గర మసీదు ఉంటుంది చూసావా, అక్కడికి వస్తుంది ఆ రోడ్డు.
అవును. ఓకే. ఓకే.
అటు పోతేనేమో అటు జీవీకేస్ పోద్ది.
మాల్‌కెళ్ళే రోడ్.
ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి ఇటు టర్న్ తిరుగుతుంది చూడండి, అక్కడి వరకు అది లొకేషన్.
యెస్.
రోడ్డు మీదనే, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, లేకుంటే రోడ్డు మీద.
హ్మ్. ఆ!
2 రాత్రులు అంతే అక్కడే తీశారు, పాట అయిపోయింది.
పాట. ఆ!
రోడ్డు మీద, పనికిరాని రోడ్డు అది.
యెస్. ఆ! <laughs> ఆ!
ఆ గేటు మీదకి ఎక్కి దూకి ఇటు చూసి ఈ గేటు మీదకి ఎక్కి అమ్మో అని పిలవటం.
ఆ! ఆ! ఓహ్! ఆ!
ఆ సాంగ్ 2 రాత్రులు తీశారు, పెట్టారు.
హ్మ్.
పాట చూడగానే బయ్యర్స్ ఓకే అన్నారు. వారం రోజుల్లో రిలీజ్. ఆ పాటతో సినిమా 100 డేస్ ఆడింది.
365 డేస్ సార్ కొన్ని థియేటర్స్‌లో ఆడినట్టు.
అది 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 మాయలోడు, soundarya నా సాంగ్.
మాయలోడు. ఆ! ఆ!
ఇది భూమి ఉంటే ఏమో కూరుంటే ఏమో పాట.
ఆ! ఓకే.
అంటే అంత క్రేజ్.